విలేజ్లలో దాదాపుగా ఒక్కొక్క విలేజ్లో నుంచి పాత కాంగ్రెస్, కొత్త కాంగ్రెస్, మీతో పాటు వచ్చిన వాళ్ళు ఇదే విధంగా మమ్మల్ని పట్టించుకోవట్లేదని చెప్పేసి దాదాపుగా విలేజ్ల నుంచి పబ్లిక్ టాక్ అయితే బాగా నడుస్తుంది. ఇది మీ వ్యతిరేకత లేకపోతే అపోజిషన్ పార్టీ ఏమైనా చేస్తున్నారు?
సరే సరే ఒకటి చెప్తాను. ఇక్కడ నియోజకవర్గం వ్యాప్తంగా పాత కాంగ్రెస్ నున్న ఎవరైతే మండలాధ్యక్షులు ఉన్నారో వాళ్ళు ఒక్కళ్ళు కూడా మార్చలేదు నేను. ఎవరైతే గ్రామ పంచాయతీలో ఉన్నారో వాళ్ళు ఎవరిని కూడా నేను మార్చలేదు. ప్లస్ ఇప్పుడు నీలాద్రి టెంపుల్ కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చాం, పాత కాంగ్రెస్కి. అలాగే మనకి వేణుగోపాల స్వామి టెంపుల్ అది పాత కాంగ్రెస్కి ఇచ్చాం. కందుకూరిది పాత కాంగ్రెస్కి ఇచ్చాం. వాళ్ళకే మెయిన్ ప్రిఫరెన్స్ ఇస్తాం తప్ప ఇప్పుడు వచ్చిన వాళ్ళకంటూ ఎవరికి ఇవ్వలేదు.
ఇప్పుడు ఏమైనా పార్టీ అధ్యక్షులు కానీ మండల పార్టీ అధ్యక్షులు ఏమైనా మార్చే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఎవరైతే కాంగ్రెస్లో పాత కాంగ్రెస్లో ఉన్నారో వాళ్ళనే కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు మార్చే ఉద్దేశం మాకు లేదు. ఎవరైనా వయసులు ఇచ్చి ఏదన్నా మాకు వద్దనుకుంటే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్చే ప్రసక్తే లేదు.
అయితే ఇక్కడ వచ్చేసి ఎమ్మెల్యేగా భార్యను భార్య ఎమ్మెల్యేగా ఉన్న.